హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవాది దేవుని మహాకృప చేత అందరూ క్షేమమని ప్రభుని ప్రార్థన చేస్తున్నాం. ప్రియులారా, పరిశుద్ధుడైన దేవుని యొక్క సన్నిధిలో మనం అందరము కలిసి ఈ రీతిగా మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుంటూ, వాగ్దానాలను అనుభవిస్తూ, ఆయన ఇచ్చే హెచ్చరికలను మనము పాటిస్తూ ప్రియులారా ప్రభులో ముందు కొనసాగటానికి ఆధ్యాత్మికంగా దేవాతి దేవుడు మనకి ఎంతో కృప చూపిస్తూ ఉన్నాడు. మరి ఈ దినం ప్రభు మనకిస్తున్న మాటలను, వాగ్దానాలను మనం స్వీకరించుదాం రండి. ప్రసంగి గ్రంథం నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. ఒంటిగాడై ఉండుట కంటే ఇద్దరు కూడి ఉండుట మేలు. Ecclesiastes four nine, two are better than one. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఐక్యత కలిగి ఉండమని చెప్పి ప్రభు యొక్క వాక్యం మనకి ఎప్పుడు బోధిస్తూ ఉంది. ఇక్కడ మనం చూస్తే ఒంటరిగా ఒంటిగాళ్ళై ఉండడం కంటే కనీసం ఇద్దరు కూడి ఉండడం మంచిదని చెప్పి దేవుని యొక్క వాక్యం నొక్కి వక్కాణిస్తూ ఉంది. అవును ప్రియులారా, మరి ఒంటరిగా ఉంటే ఎన్ని నష్టాలు ఉంటాయో, అలాగే మరి ఇద్దరు కూడి ఉంటే ఎన్ని మేలులు ఉంటాయో పరిశుద్ధ లేఖనము ప్రసంగి గ్రంథకర్త మనకు వ్రాస్తూ ఉన్నాడు. సొలొమోను రాజైన సొలొమోను మహారాజు అన్నీ కూడా తరచి చూచి అనుభవించి వ్రాసిన గ్రంథమే ఈ ప్రసంగి గ్రంథం అండి. సమస్తము వ్యర్థము వ్యర్థము వ్యర్థమనే సందేశం ఇస్తూ ప్రియులారా అనేకమైన ప్రయోజనాలు, ఏది అయితే ఉత్తమము, ఏది అయితే ప్రయోజనము అది మనకి తెలియచేస్తూ ఉన్న గ్రంథం ఇదండి. ఇందులో ఇద్దరు కూడి ఉండుట మేలు అని చెప్పి మనకు చూస్తున్నాం. అనేకమైన మేలులు మనకి తెలుసు. అయితే మనం దేవుని యొక్క వాక్యంలో సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంతో మేలన్న సంగతిని మనం నూట ముప్పై మూడో కీర్తనలో చూస్తూ ఉన్నాం. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలో, ఇద్దరు కూడి ఉండుట కూడా అంతకంటే అధికమైన మేలు మనకి వస్తుందని చెప్పి వాక్యం చూస్తూ ఉన్నాము. ఏమిటి ప్రయోజనం? ఇద్దరు కలిసి ఉంటే ఏం చేయగలుగుతారు అంటే తొమ్మిదవ వచనంలో మనం చూస్తే ఇద్దరు కష్టం చేత ఉభయులకు మంచి ఫలం కలుగుతుందని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. ఇద్దరు కష్టపడితే పిల్లరా ఇద్దరికీ ప్రయోజనం ఉంటుంది, ఎంతో ప్రశాంతంగా ఉండగలుగుతారు. రెండవది పదో వచనంలో వారు పడిపోయినను ఒకడు తన తోటి వారిని లేవనెత్తును అంటా ఉన్నాడండి. అవును ప్రియులారా, ఒకసారి మరి ఒక్క ఒంటిగాడ అంటే ఎవరు లేవనెత్తుతారు? లేవనెత్తేవాళ్ళు లేక దిక్కు లేని వారిగా మనం ఉండవలసి వస్తుంది. అదే ఇద్దరు కూడి సమ్మతించి నడుచుకుంటూ వెళితే ఒకవేళ ఒకడు ఏ కారణం చేతన్నా పడినా మరి ఒకడు లేవనెత్తగలడు, సహాయం చేయడానికి మనకు ఒక వ్యక్తి ఉంటాడు. ఇక మనం మూడో సంగతి, మూడో ప్రయోజనం కనుక ఆలోచన చేస్తే పదకొండవ వచనంలో ఇద్దరు కలిసి పండుకొని ఎడలవానికి వెట్ట కలుగును. ప్రియులారా, ఆదరణ కలుగుతుందండి. ఈ మాటలు మనం గమనించాలని చెప్పి మనవి చేస్తున్నాను. పన్నెండవ వచనంలో మనం చూస్తే ఒంటరి యగు ఒకని మీద మరి ఒకడు పడిన ఎడల ఇద్దరు కూడి వానిని ఎదిరింపగలరు. అనగా శత్రువును జలి జయించటానికి కలిగిన సామర్థ్యము మనకి ఎక్కువ అవుతుందండి. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఈ నాలుగు ప్రయోజనాలు పరిశుద్ధ లేఖనంలో మనకి వ్రాయబడి ఉండడం మనం చూస్తూ ఉన్నాం. మరి ఎంత చక్కటి ప్రయోజనాలు ఉన్నప్పుడు మరి ఒకరి ఎడల ఒకరు మరి చక్కటి ఐక్యత భావం కలిగి ఉండడం అనేది ఎంతో ప్రాముఖ్యమైన విషయం అండి. ఈ హెచ్చరికను లేకపోతే ఈ చక్కటి మాటను మనం స్వీకరించాలి. ఎదుటి వారితో ఎప్పుడూ స్నేహ సంబంధాలు కలిగి మనం ఉండాలి అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ఈ మాటలని ముగిస్తూ మూడు పేటల తాడు తొందరగా తెగిపోదని చెప్పి వ్రాయబడ్డం మనం చూస్తూ ఉన్నాం. పిల్లలు, అంటే సాధారణంగా ఈ మాటలన్నిటినీ కూడా వివాహ సంబంధాలు లేకపోతే వివాహ సమయాలలో దైవజనులు ఉచ్చరిస్తూ ఉంటారు, వీటిని చూపిస్తూ ఉంటారండి. ఇద్దరు కలిగి ఇద్దరు కలిసి ఉండడం వల్ల, ఇద్దరు మరి ఐక్యతతో ఉండడం వల్ల ఎన్నెన్ని ప్రయోజనాలు మనం ఇక్కడ చూసామండి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఒంటరిగా ఉంటున్నారా? ఒకవేళ ఒంటరిగా ఉంటే ప్రయోజనం ఏమీ లేదు అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. మనం అందరము కలిసి జీవించాలి. ముఖ్యముగా క్రైస్తవ జీవితంలో ఐక్యత అనేది ప్రాముఖ్యమండి. నేను ఎవరితోనూ కలవనండి అంటే అది క్రైస్తవ తత్వం కాదు అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. అది దేవుని తత్వం కానే కాదు అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. మరి యేసయ్య మరి తన శిష్యులను పంపుచూ ఉన్నప్పుడు ఇద్దరిద్దరుగా వెళ్ళమని చెప్పి చెప్పడం మనం చూస్తూ ఉన్నాము. అలాగే అపోస్తలుల పరిచర్యలో కూడా ఇద్దరిద్దరుగా వెళ్ళి పరిచర్య చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈవెన్ పరిచర్య అయినప్పటికీ ప్రియులారా, స్నేహబంధమైనప్పటికీ, కుటుంబ సంబంధాలైనప్పటికీ ప్రియులారా, మనము ఇద్దరు కలిసి లేకపోతే కలిసి ఉండడం అనేది, ఐక్యత కలిగి ఉండడం అనేది ఎంతో ఉపయోగకరము, ఎంతో ప్రయోజనము, ప్రాముఖ్యము అని చెప్పి దేవుని యొక్క వాక్యం మనకి ఈ రోజున బోధిస్తూ ఉంది. ఒకవేళ ఈ రోజు ఈ మాటలు వింటున్న మీలో ఎవరైనా సరే, వారు ఏ విధమైన వృత్తుల్లో ఉన్నవారైనా సరే, ఏ విధమైన ప్రొఫెషన్స్లో ఉన్నవారైనా, ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఒంటరిగా మిగిలిపోవడానికి వీల్లేదు. దానివల్ల ఎన్నెన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి అపవాది కూడా మనలను చొరగొనటానికి మరి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇద్దరు కలిసి ఉన్నప్పుడు శత్రువును మనం తరమగలుగుతాము. మనం పడిపోతే మరొకరు మనకి సహాయంగా ఉంటారు, వెట్ట కలుగుతుంది. అదే కాకుండా ప్రియులారా, ఇద్దరి కష్టం చేత ఉభయులకు కూడా ఫలితం ఉంటుందన్న సంగతిని గ్రహించి ఐక్యతతో మనం ముందుకు సాగడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ కృప చూపించి నడిపించాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను. అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రములో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యిర్మీయా గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, నిన్ను విడిపిస్తాడు, నిన్ను నడిపిస్తాడు, నీతోనే ఉంటాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మహిమగల దేవుడుగా మమ్మలను ఆయన దర్శించి దీవిస్తున్న దేవుడు ప్రభ, చక్కటి మాట చేత ఇదైనా మమ్మలను ప్రభ బలపరిచావు తండ్రి, నీకు స్తోత్రం నాయన. ఒంటరిగా ఉండటం కంటే ఇద్దరు కూడి ఉండటం మేలు అని చెప్పి మీరు మాతో మాట్లాడుచూ ఉన్నారు ప్రభా. అవును నాయన, ఒంటరిగా నాయన నాకెవ్వరూ లేరు అనుకునే వారికి ప్రభా నాయన మీరు ఇస్తున్న ప్రభా హెచ్చరిక ఇది తండ్రి. అనేక మంది మా చుట్టూ ఉన్నప్పటికీ వారితో కలవలేని దురవస్థలో ఉన్నవారు ఎంతో మంది ఉంటున్నారు ప్రభా నాయన. వివాహ బంధాల చేత ఏకమైన వారు ప్రభా, వారు ప్రభా నువ్వు ఏకం చేసావన్న సంగతిని మరిచి తండ్రి నాయన నాయన అపవాది తంత్రాలకు లోబడి విడివిడిగా ఉంటున్న వాళ్ళు కనబడుతున్నారు ప్రభా. ఎవరి కష్టం వారిదని సంతృప్తి చెందుతున్నారు కానీ నాయన తండ్రి ఇరువురి కష్టం వల్ల ఉభయులకు ప్రయోజనం ఉంటుందన్న సంగతిని మర్చిపోతున్నారు ప్రభా. నాయన ఒకసారి జ్ఞాపకం చేసుకునండి, నీ మాటల చేత బిడ్డలను ఆదరించండి ప్రభా. ఐక్యత కలిగిన ఆయన తండ్రి సఖ్యతతో ఈ లోకంలో జీవించడానికి అటు కుటుంబాలకు నాయన తండ్రి, వ్యక్తిగత జీవితాలకు ప్రభా నాయన, స్నేహితులకు, బంధువులకు ప్రభా నాయన, ప్రతి బిడ్డలకు నాయన నువ్వు ఈ యొక్క నాయన తండ్రి పాఠాన్ని ప్రభా నాయన తండ్రి విని నేర్చుకునే అనుభవంలోనికి నడిపించమని వేడుకుంటున్నాను తండ్రి, నీకు స్తోత్రాలు. క్రైస్తవ సంఘాలు కూడా నాయన ఒంటరిగా ఉండడం కంటే కూడా కలిసి ఉండటం ఎంత మేలు. కలిసి ఉండడం వల్ల ప్రభా ఎంతమందిని నాయన నీ కొరకు సంపాదించగలమన్న సత్యాన్ని కూడా ఎరగడానికి సహాయం చేసి మహిమ పొందుకోండి. దేవా నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మెట్టుకు నాయన లోకాన్ని నీ కొరకు సంపాదించేవారిగా ఉన్నట్లు సహాయం చేయండి. నీ నామాన్ని మహిమపరిచేవారిగా ఉన్నట్లు సహాయం చేయండి. ఇది దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించటంలో మీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించమని వేడుకుంటున్నాను ప్రభా. నీ మహిమ గల హస్తాలకు మా బిడ్డలను సమర్పించుకుంటూ తండ్రి నాయన, ఇంకా ఎవరైనా ఈ దినంలో ప్రభా ఒంటరితనంతో నలిగిపోతూ ఉంటే ప్రభా, రోగంలో చేత నాయన కృంగిపోతూ ఉంటే ప్రభా, నాయన నాకు ఎవరున్నారని చెప్పి నాయన వాపోతూ ఉంటే ప్రభా, మీరు తోడుగా ఉన్న దేవుడు తండ్రి నాయన, నాయన తండ్రి, నీవు సహాయం చేసే దేవుడుగా ఉన్నావు ప్రభా, నీకు స్తోత్రం. ఆదరించే దేవుడుగా ఉన్నావు, ఓదార్చే దేవుడుగా ఉన్నావు ప్రభా. నాయన నీ మాట చేత తృప్తిపరిచే దేవుడుగా ఉన్నావు తండ్రి. నాయన భుజము తట్టి లేవనెత్తే దేవుడుగా ఉన్నావు ప్రభా. ఈ సత్యాలన్నీ బిడ్డలు గ్రహించి నాయన నీ చెంతకు వచ్చినట్లుగా కృప చూపించండి. లోక పరిస్థితులన్నింటిలో నెమ్మది, శాంతి, సమాధానంలో అనుగ్రహించి మహిమ పొందుకోమని నీ కృపగల హస్తాలకు బిడ్డలందరినీ సమర్పించుకుంటూ ప్రభా ఆయన మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావములతో నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుని యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నుండి సహవాసము బిడ్డలందరికీ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a wonderful day. God bless you all.